Welcome to TV999 news. Nalgonda పట్టణంలోని దేవరకొండ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన జెడ్ బిర్యానీ హౌస్ ను గురువారం నల్గొండ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జెడ్ బిర్యానీ హౌస్ ప్రొపరేటర్ మహమ్మద్ జుబేరా స్వాగతం పలికి సెలవుతో సత్కరించారు. అనంతరం మహమ్మద్ జుబేరా మాట్లాడుతూ అన్ని రకాల వెరైటీలతో చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, నాటుకోడి బిర్యానీ, కౌజుపిట్ట బిర్యానీ, రుచికరమైన ఆహార పదార్థాలు లభ్యమవుతాయని, మా బిర్యానీ హౌస్ని ఒకసారి సందర్శించి రుచులను ఆస్వాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బోని రమేష్ గౌడ్, నల్గొండ మాజీ జెడ్పీటీసీ వంకూరు లక్ష్మయ్య, షేక్ షకీల్ ఖాదర్, ఇంతియాజ్, మాజీ కౌన్సిలర్లు సయ్యద్, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
నూనె అంతా నాకు తుడుస్తా.
फोटो अच्छा क्लैरिटी आना, मामूल से नहीं आना।
డబ్బులు. పైసలే.
पैसा ले।
ఓకే.
అందరికి పబ్లిక్కి చెప్పవచ్చు. ఎట్లా ఉంటే దాన్ని బట్టి జెన్యున్గా చెప్పొచ్చు అందరికి. 100% టేస్టీ ఉంటుంది. ఎక్దమ్ ఫ్రై బిర్యానీ అన్నీ ఉంటాయి మనకు. చైనీస్ ఐటమ్స్ ఆల్ ఉంటాయి, మన ఇండియన్ ఐటమ్స్ ఆల్ ఉంటాయి. బిర్యానీ అన్ని రకాల బిర్యానీస్ ఉంటాయి. స్పెషల్గా ఫ్యామిలీస్ గురించి కంబో ఆఫర్స్ గిట్లా రానున్న రోజుల్లో కంబో ఆఫర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఒక 10-15 డేస్లో మన చికెన్, మన ఫిష్, టూనా ఫిష్ దమ్ బిర్యానీ రానున్నది త్వరలో. ఆల్రెడీ
డోర్ డెలివరీ చేసి
డోర్ డెలివరీ టైం పడుతుంది కాలే. స్విగ్గీ జొమాటోలో ఆల్రెడీ మూవింగ్ ఉంది 6 మంత్స్ నుంచి. అట్లా గిట్లా చూసి మీరు తీసుకోవచ్చు అందరూ. ఎక్దమ్ టేస్ట్ ఉంటుంది.
है।
మన నల్గొండలో జెడ్ బిర్యానీ హౌస్ బ్రాంచ్ 2 ఓపెన్ చేశాం. ఇలా సందర్భంగా మనకు ఇలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. చికెన్ దమ్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ తీసుకుంటే నాటుకోడి బిర్యానీ ఫ్రీ ఉంది 200 రూపీస్. మళ్ళీ చికెన్ దమ్ బిర్యానీ ఫుల్ తీసుకుంటే 160 రూపీస్ది 100 రూపీస్ చికెన్ పకోడా ఫ్రీ ఉంది. నెక్స్ట్ మన సింగిల్ దమ్ బిర్యానీ 110 రూపీస్ తీసుకుంటే 70 రూపీస్ లెగ్ పీస్ ఫ్రీ ఉంది. కౌన్స్ పిట్ట బిర్యానీ తీసుకుంటే 160 రూపీస్ది 110 రూపీస్ కౌన్స్ పిట్ట ఫ్రై ఉంది ఆఫర్. ఇవాళ రేపటి వరకు ఉంటుంది ఆఫర్. ప్రత్యేకంగా మీరు అందరు వచ్చి టేస్ట్ చూడగలరని మన నల్గొండలో జెడ్ బిర్యానీ హౌస్ స్పెషల్గా క్వాలిటీ are tasty ఎక్దమ్ స్పెషల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి, అందరు వచ్చి చూడండి, టేస్ట్ తినని తెలుస్తుంది. ఓకే,
రెగ్యులర్గా ఏమేమి దొరుకుతాయి సార్?
రెగ్యులర్గా అన్ని ఐటమ్స్ రెగ్యులర్గా మెయిన్ బ్రాంచెస్లో అయితే అన్ని ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మన బ్రాంచ్ 2లో 2-3 ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఆడ ఫ్యామిలీ సిట్టింగ్ ఇట్లా ఉంది. Main branch DVK road, Himagiri colony, YSR circle, Z biryani house.
రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్ మీరు వచ్చి చూసుకుంటే మీకు అందరికీ తెలిసిపోతుంది. సో మచ్ లో ప్రైస్లో మంచి టేస్టీ క్వాలిటీ 100% ఉంటుంది ఫుల్.